హాయ్ అండి, welcome back to Artastic Housewife. So ఈరోజు వీడియో వచ్చేసి ఫస్ట్ 3 డేస్ navaratri నైవేద్యాలు ఏం చేయాలి అనేది నేను ఆల్రెడీ వీడియో మీకు అప్లోడ్ చేసేసాను. సో ఇంకా 4th, 5th and 6th day నైవేద్యాలు ఏం పెట్టాలి అండ్ ఈజీగా ఎలా చేయొచ్చు అన్నది ఈరోజు రెసిపీ అండి. సో ఫస్ట్ వచ్చేసి payasam చూపిస్తున్నాను ఇప్పుడు నేను మీకు. payasam ఈజీగా ఎలా చేసేయచ్చు అన్నదే ఈరోజు రెసిపీ. సో ఫస్ట్ వచ్చేసి నేను కొన్ని సేమియాలు అండ్ కొంచెం నెయ్యి వేసి ఫ్రై చేస్తున్నానండి. అండ్ payasam ఎప్పుడైనా సేమియా ఫ్రై చేసి చేస్తేనే మీకు ఇలా ముద్దలాగా స్టిక్ అవ్వకుండా మనకి సపరేట్ సపరేట్గా విడిపోయి సేమియా మంచి టేస్ట్ వస్తుందన్నమాట. అదే డైరెక్ట్గా సేమియా వేసేస్తే కనుక అది ముద్దలాగా అయిపోయి ఒకదానికొకటి అంటుకుపోయి సేమియా అంతా ముద్దలుగా అయిపోతుంది. సో ఇలా జస్ట్ ఒక్కసారి నెయ్యి వేసి కొంచెం ఫ్రై చేస్తే కనుక టేస్ట్ బాగుంటుంది. సో నేను ఇప్పుడు దీనికి ఒక 2 కప్స్ వాటర్ యాడ్ చేసి ఒక్క పావు కప్ అండి, పావు కూడా కాదు ఇంకంతకన్నా కొంచెం తక్కువే. అండ్ ఇవి కొన్ని సాబుదానాలు అంటారు కదా, సో sabudana చిన్న సైజులో వస్తుందండి. సో చిన్న సైజ్ sabudana అయితే ఏంటంటే మనం నానబెట్టాల్సిన పని లేదు. సో అప్పటికప్పుడే ఇన్స్టెంట్గా చేసేసుకోవచ్చు అనమాట, తొందరగా కుక్ అయిపోతుంది. సో నేను అందుకే ఇలా చిన్న సాబుదానాలు వేసుకున్నాను. పెద్ద sabudana అయితే మళ్ళీ నానబెట్టాలి కంపల్సరీ, లేకపోతే ఉడకదు అది. సో ఇలా sabudana మనకు ఉడికిన తర్వాత నేను ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న సేమియా కూడా యాడ్ చేసేస్తున్నానండి. సో sabudana ఉడికిన తర్వాతనే సేమియా వేయండి. సో సేమియా ఉడకడానికి కూడా మనకు ఒక 5 మినిట్స్ టైం పడుతుంది కాబట్టి అప్పుడు రెండు ఈక్వల్గా ఉడికిపోతాయి. సో sabudana ఉడకకముందే సేమియా వేస్తే ఏంటంటే సాబుదానాలు మళ్ళీ ఉడకవండి, లోపలంతా పచ్చిగా ఉంటుంది. సో ఇప్పుడు నేను దీనికి 1 కప్ షుగర్ యాడ్ చేస్తున్నాను. సో 1 కప్ షుగర్ సరిపోతుంది నేను తీసుకున్న మెజర్మెంట్స్కి. సో ఇలా షుగర్ అంతా మెల్ట్ అయ్యే వరకు మనం ఇదంతా బాగా కలపాలండి. షుగర్ మెల్ట్ అయ్యే వరకు కలిపితే దాని తర్వాతే మనం పాలు యాడ్ చేసుకోవచ్చు అనమాట. సో ఇప్పుడు షుగర్ మెల్ట్ అయ్యేసరికి ఏంటంటే మనకి కన్సిస్టెన్సీ అనేది ఇంకొంచెం లూజ్ అయిపోతుంది. సో ఇప్పుడు షుగర్ మెల్ట్ అయిన తర్వాత నేను ఒక 1 కప్ మిల్క్ యాడ్ చేస్తున్నాను. సో పాలు యాడ్ చేయడం వల్లే దీనికి మంచి టేస్ట్ అండ్ మంచి కలర్, సో సేమియా కూడా అద్దరిపోతుంది అప్పుడు. సో ఈ payasam semiyapayasam కొంచెం సగ్గు బియ్యంతో వేసి చేయడం వల్ల, ఇలా తినడం వల్ల ఏంటంటే sabudana కొంచెం కార్బోహైడ్రేట్స్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఉపవాసం ఉన్న వాళ్ళకి ఇలా కార్బోహైడ్రేట్స్ ఫుడ్ తింటే కొంచెం ఎనర్జీ బూస్టింగ్గా ఉంటుందన్నమాట. సో అందుకే నేను కొంచెం sabudana వేసి నేను మీకు ఈరోజు ఈ రెసిపీ చూపిస్తున్నాను. సో ఇదండి ఈరోజు semiyapayasam రెసిపీ. సో ఇది వచ్చేసి 4th day నైవేద్యం అండి. Navaratri 4th day రోజు semiyapayasam నైవేద్యము.
సో ఇది మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను అందరికీ. అండ్ ఈజీగా and full carbohydrates rich food చూపిస్తున్నాను కాబట్టి ఉపవాసం ఉన్న వాళ్ళకి ఇది బాగా హెల్ప్ అవుతుంది. సో ఇదండి ఈరోజు నైవేద్యము ఫోర్త్ డే రోజు. అండ్ ఫిఫ్త్ డే వచ్చేసరికి నేను daddojanam చేసి చూపిస్తున్నానండి. సో దద్దోజనంకి నేను అన్నం ఆల్రెడీ ఇలా కుక్ చేసి పెట్టుకున్నాను. అండ్ దీన్ని ఒక్కసారి ఇలా మ్యాష్ చేస్తున్నాను. మ్యాషర్ ఉంటుంది కదండి, సో మ్యాషర్ తీసుకొని ఇలా మ్యాష్ చేస్తే ఏంటంటే మనకు అన్నం అనేది మెత్తగా అయిపోవాలి. సో పలుకులు పలుకులుగా ఉంటే అన్నము daddojanam టేస్ట్ బాగుండదు. సో మెత్తగా అయితేనే టేస్ట్ బాగుంటుందన్నమాట. సో అదండి, దానికోసమనే నేను ఇలా మ్యాషర్తో మ్యాష్ చేసుకున్న తర్వాత ఒకసారి స్పూన్తో ఇలా కలిపేస్తున్నాను. సో అదేంటంటే మనకు అంతలోపు అన్నం కూడా చల్లారుతుంది అండ్ అన్నం కూడా మెత్తగా అయిపోతుంది కాబట్టి ఇప్పుడు నేను ఇందులో ఒక 1 కప్ పెరుగు యాడ్ చేస్తున్నానండి. సో ఇప్పుడు అన్నం అనేది మెజర్మెంట్ ఏం లేదండి, మీరు తీసుకునే క్వాంటిటీని బట్టి మీరు పెరుగు కానీ యాడ్ చేసుకోండి. నేనైతే ఇప్పుడు తీసుకున్న క్వాంటిటీకి 1 కప్పు పెరుగు వేసి కలిపేస్తున్నాను. అండ్ ఇదంతా మనకి ఉండలు లేకుండా నీట్గా మొత్తం వచ్చేలాగా చూసి కలుపుకోండి.
అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు కొంచెం
కొంచెం ఇందులో ఉప్పు యాడ్ చేస్తున్నానండి. సో నేను తీసుకున్న క్వాంటిటీకి ఒక 1 స్పూన్ ఉప్పు సరిపోతుంది. ఒకవేళ మీకు ఎక్కువ క్వాంటిటీ చేసుకుంటే దానికి తగ్గట్టుగా ఉప్పు కూడా యాడ్ చేసుకోండి. సో ఉప్పు యాడ్ చేసిన తర్వాత నేను ఇప్పుడు 1 కప్పు పాలు వేస్తున్నాను. సో పాలు వేయడం వల్ల ఏంటంటే మనం ఎప్పుడో మార్నింగ్ కలుపుకుంటాం కదా నైవేద్యము, సో అది పుల్లగా అవ్వకుండా ఉండడం కోసము నేను కొన్ని పాలు యాడ్ చేస్తున్నాను. సో పాలు యాడ్ చేయకపోతే ఏంటంటే మనం మార్నింగే కలిపి పెట్టుకుంటాం కాబట్టి నైవేద్యం కోసమని, అండ్ మనం ఒకవేళ మధ్యాహ్నం తినాలనుకున్నా అది పుల్లగా అవ్వకుండా ఉండడం కోసము నేను ఒక 1 కప్ మిల్క్ యాడ్ చేశాను. అండ్ నెక్స్ట్ పోపు వచ్చేసరికి కంపల్సరీ మీరు నెయ్యితోనే వేయండి, నూనెతో వేస్తే daddojanam టేస్ట్ బాగుండదు. సో నెయ్యి యాడ్ చేసిన తర్వాత కొంచెం ఆవాలు, జీలకర్ర అండ్ కొంచెం కాజుపప్పు అండి. సో ఇవన్నీ బాగా ఫ్రై అయిన తర్వాత అప్పుడు మిర్చి అండ్ రెడ్ మిర్చి అండి, ఎండు మిర్చి, కొంచెం కరివేపాకు. సో ఇవన్నీ బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఇదంతా మనం పెరుగన్నంలోకి ట్రాన్స్ఫర్ చేసేసేయాలి. అండ్ ఇంక ఇందులో కావాలనుకుంటే కొంతమంది దానిమ్మ గింజలు కానీ పొమగ్రానైట్ అలాంటివి కూడా యాడ్ చేసుకోవచ్చు. సో అవన్నీ యాడ్ చేసుకొని ఇప్పుడు ఇదంతా బాగా పెరుగన్నం అంతా కలిపేసి పక్కన పెట్టేసుకోవాలండి. సో కొద్దిసేపటి తర్వాత చూసారు కదా మనకి ఇలా కొంచెం గట్టిగా అయిపోతుంది. అందుకే మనం ఫస్టే కొంచెం పాలు కానీ పెరుగు కానీ ఎక్కువ యాడ్ చేసి పెట్టుకుంటే సో మనం తినే టైంకి కరెక్ట్గా ఉంటుందన్నమాట. సో నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా రెసిపీ వచ్చేసి లాస్ట్ రెసిపీ అండి. ఇంక ఇది 6th day recipe వచ్చేసి కేసరి అండి, Ravva Kesari. సో చాలామందికి కేసరి చేసేటప్పుడు ఉండలు కడుతుంది. సో ఇప్పుడు నేను అది లేకుండా ఈజీగా ఎలా చేయొచ్చు చూపిస్తున్నాను. ఫస్ట్ 3 కప్స్ వాటర్ యాడ్ చేశానండి. 3 కప్స్ వాటర్ బాయిల్ అయ్యేలోపు 1 కప్పు రవ్వ అండ్ ఒక కప్పు చక్కెర అండి. ఒక సపరేట్ గిన్నెలో వేసి నేను ఇదంతా బాగా కలిపేస్తున్నాను. ఇదంతా ఒక చిన్న టిప్ అండి ఇది. ఈ రెండు ఇలా కలిపి వేయడం వల్ల ఏంటంటే మీకు రవ్వ అనేది వాటర్లో వేయగానే ఉండలు కట్టకుండా ఉంటుందన్నమాట. సో ఫస్ట్ చక్కెర రవ్వ ఇలా కలిపేసుకోండి. అండ్ ఇది ఇన్స్టెంట్గా మీకు చాలా ఫాస్ట్గా అయిపోయే నైవేద్యం రెసిపీ అండి. ఇలా కలిపేసుకోవడం వల్ల ఏంటంటే మీకు రవ్వ ఉండలు కట్టకుండా ఉంటుంది రవ్వ. సో ఇప్పుడు వాటర్ బాయిల్ అయిన తర్వాత ఈ రవ్వ అండ్ మనకి చక్కెర మిక్చర్ ఉంది కదండి, అది ఇందులో వేసేసుకొని ఇలా కలిపేసుకోండి. చూసారు కదా, అసలు నేను ఒకేసారి వేసినా కానీ మీకు రవ్వ ఉండలు కట్టలేదు అండ్ ఈజీగా మెల్ట్ కూడా అయిపోతుంది. షుగర్ కూడా ఇందులోనే ఉంది కాబట్టి మనం సపరేట్ సపరేట్గా ఇంకా మెజర్మెంట్స్ అవన్నీ ఏం లేకుండా డైరెక్ట్గా షుగరు రవ్వ రెండు ఒకేసారి ఉడికిపోతాయి మనకి. సో షుగర్ కూడా మెల్ట్ అవుతూ ఉంటుంది కాబట్టి ఉడికేటప్పుడు కొంచెం లూజ్ అవుతూ ఉంటుందండి కన్సిస్టెన్సీ. సో మనం అది సిమ్లో పెట్టేసి ఒక 5 మినిట్స్ రవ్వ ఉడకబెట్టాలండి. ఆ టైంలో నేను కొంచెం నెయ్యి అండ్ కొన్ని కాజుపప్పులు పోపుకు వేస్తున్నాను. సో నెయ్యిలో కాజుపప్పులు కొంచెం రెడ్ ఫ్రై అయిన తర్వాతనే మీరు కిస్మిస్ వేయండి, ఎందుకంటే కిస్మిస్ తొందరగా ఉడికిపోతుంది అండ్ బ్లాక్ అయిపోతుంది అనమాట. సో కాజు కొంచెం వేగిన తర్వాత కిస్మిస్ వేసి ఫ్రై చేయండి. సో ఇవన్నీ మంచిగా రెడ్డిష్ కలర్లోకి వచ్చేసిన తర్వాత అప్పుడు ఇవన్నీ తీసి మనము మీరు చేసుకున్న కేసరిలోకి వేసేసి కలిపేసేయండి. సో ఇప్పుడు నేను ఇదంతా వేసి కలిపేస్తున్నాను. చూస్తున్నారు కదా, కేసరి మనకి ఎక్కడ ఉండలు కట్టలేదు అండ్ మంచిగా కొంచెం లూజ్గానే వచ్చింది కన్సిస్టెన్సీ కూడా. ఇది చల్లారితే మళ్ళీ కొంచెం గట్టిగా అయిపోతుంది కదండి. సో చూస్తున్నారు కదా, ఇదండి కేసరి రెసిపీ. సో చాలా ఈజీగా ఫాస్ట్గా అయిపోయే 4th, 5th and 6th days naivedyam recipes నేను మీకు ఆల్రెడీ చూపించేశాను ఈ వీడియోలో. సో నా ఛానల్లో ఇలాంటి చాలా రెసిపీస్ ఉన్నాయండి. సో ఈజీగా ఇన్స్టెంట్గా అయిపోయే రెసిపీస్ చాలా ఉన్నాయి. సో ఎవరైనా మిస్ అయ్యి ఉంటే కనుక తప్పకుండా నా ఛానల్ వీడియోస్ అన్నీ చూడండి. Don't forget to like, share and subscribe my channel. Bye guys, see you in the next video.